ప్రస్తుతం మనం బతుకుతున్న సమాజంలో మేల్ అండ్ ఫిమేల్ జెండర్తో పాటు ట్రాన్స్జెండర్ కూడా సమాజంలో ఒక మంచి గుర్తింపు అయితే రావాలి అనేది ఇప్పటికే చాలా అంశాలు కొన్ని కొన్ని సందర్భాలు రుజువు చేస్తున్నాయి. ఆ మధ్యన ఒకసారి మధ్యప్రదేశ్లో అనుకుంటా తొలి ట్రాన్స్జెండర్ ఒక కాలేజీ ప్రిన్సిపల్ అయ్యారు, తొలి ట్రాన్స్జెండర్, మహిళా ట్రాన్స్జెండర్. ఇప్పుడు అలాగే తాజాగా చెన్నైలో ఒక మహిళా ట్రాన్స్జెండర్, ఒక ట్రాన్స్జెండర్ జెన్సీ ఆంగ్ల విభాగంలో డాక్టరేట్ పొందారు. ఈమె కూడా తొలి ట్రాన్స్జెండర్గా రికార్డుకి ఎక్కారు. ట్రాన్స్జెండర్ అంటేనే సమాజంలో ఒక చిన్న చూపు చూసే పరిస్థితి. అలాగని చెప్పి వాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు అని నిరూపించుకుంటుంటారు చాలా సందర్భాల్లో. అలాగని చెప్పి అందరినీ ఊటంకించలేం, కానీ చాలా వరకు వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు ట్రాన్స్జెండర్స్లో కూడా, ఒక ఉన్నతమైన పదవులు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే సమాజంలో మాత్రం వాళ్ళు బతకాలంటే ఏదో చిన్న చూపు చూస్తూ ఉంటారు వాళ్ళు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు కూడా మారుతూ ఉన్నాయి, ట్రాన్స్జెండర్స్కి కూడా అవకాశాలు ఇస్తున్నాయి, ట్రాన్స్జెండర్స్ కూడా గుర్తింపు ఇస్తున్నాయి. ఒకప్పుడు ఏ గుర్తింపు లేకుండా ఉన్న వాళ్ళకి కూడా అవకాశాలు ఇస్తున్నాయి ప్రభుత్వాలు. ఈ నేపథ్యంలోనే తాజాగా సమాజంలో తమపై చిన్న చూపు చూసే ధోరణిని చదివే మారుస్తుంది అని నమ్మారు ఆ ట్రాన్స్జెండర్. అందుకే కష్టపడి చదివి ఆంగ్ల విభాగంలో దేశంలోనే తొలి డాక్టరేట్ పొంది అభినందనలు అందుకుంటున్నారు. ఆమె తమిళనాడుకు చెందిన జెన్సీ. తిరుత్తనిలో ఆర్కేపేట పుదూర్కు చెందిన జెన్సీ సొంత గ్రామంలో పాఠశాల విద్య పూర్తి చేశారు. అనంతరం తిరుత్తనిలో సుబ్రహ్మణ్య స్వామి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో యూజీ చదివి చెన్నై వ్యాసార్బాడిలో అంబేద్కర్ ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో ఎంఏ ఎంఫిల్ గోల్డ్ మెడల్ సాధించారు. ఆ తర్వాత చెన్నై లయోలా కళాశాలలో ఆంగ్ల విభాగంలో డాక్టరేట్ అందుకొని అదే కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియమితులయ్యారు. ఈ నేపథ్యంలో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రిని కలిశారు. ఆమె స్టాలిన్ కూడా శుభాకాంక్షలు చెప్పారు. చిన్నతనంలో బాలుడిగా ఉన్న తనలో వచ్చిన మార్పులు గమనించి ఇంట్లో అంగీకరించడానికి తల్లిదండ్రులు నిరాకరించారు. ట్రాన్స్జెండర్గా ఉన్న వారిని సమాజం ఎలా చూస్తుందో తనకు తెలుసు, అందుకే మంచి స్థాయికి రావాలని లక్ష్యంగా పెట్టుకున్నారట. చాలామంది సహాయం చేయడంతో ఉన్నత విద్యను పూర్తి చేశాను అంటూ జెన్సీ చెప్పుకొచ్చారు. ఆంగ్ల విభాగంలో దేశంలోనే డాక్టరేట్ అందుకున్న తొలి ట్రాన్స్జెండర్గా నిలవడం చాలా గర్వకారణంగా ఉంది అంటూ, విద్య మాత్రమే జీవితంలో మార్పు తీసుకొస్తుంది అంటూ ఆమె ఈ సందర్భంగా వ్యాఖ్యలు చేశారు.